Hello friends, welcome to ELIP property. Friends, మన ప్రాపర్ రోడ్ యాక్సెస్ ఉన్న ఒక అగ్రికల్చర్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. మీకు ఈ వీడియోలో ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే నేను షేర్ చేయబోతున్నాను. ఎవరైతే నేషనల్ హైవేకి నియర్ బైగా ప్రాపర్ రోడ్ యాక్సెస్ ఉన్న అగ్రికల్చర్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది టోటల్ 3 acres land area. మనకు విలేజ్కి వెళ్ళే ప్రాపర్ బ్లాక్ టాప్ రోడ్కి కనెక్టెడ్గా మనకి ల్యాండ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. లొకేషన్ డీటెయిల్స్, ల్యాండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషను అండ్ మనకు road access, near by land marks అనేటివి మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, విలేజ్ రోడ్కి కనెక్టెడ్గా మనకి ల్యాండ్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. ల్యాండ్ లొకేషన్ వచ్చేసి మనకు వలిగొండ మండల్కి నియర్ బైగా ఉంటుంది. ఈ వలిగొండ మండల్ వచ్చేసి మనకు భువనగిరి టౌన్కి నియర్ బైగా ఉంటుందండి. నేషనల్ హైవే 930P రోడ్కి సెకండ్ ప్లాటే అండి. అండ్ మనకి ఏదైతే విలేజ్ నుంచి టువర్డ్స్ మనకు నేషనల్ హైవేకి ఒక 700 మీటర్స్ డిస్టెన్స్లోనే మనకి ల్యాండ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ప్రజెంట్ మనకి ల్యాండ్ కండిషన్ అనేది మీకు ఇప్పుడు 360 డిగ్రీ వ్యూలో క్లియర్గా ఏరియల్ వ్యూ తోటి కవర్ చేస్తున్నాను. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్ సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు ఈ వీడియోలో మెన్షన్ చేస్తానండి. ఇలాంటి అగ్రికల్చర్ ప్రాపర్టీస్ గురించి సర్చ్ చేస్తున్న వాళ్ళకి రెగ్యులర్గా మా ఛానల్ ఫాలో అవుతుండండి. ఇందులో మనకు రెగ్యులర్గా అగ్రికల్చర్ ల్యాండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మేము షేర్ చేస్తూ ఉంటాము. ల్యాండ్ కండిషన్ వచ్చేసి మనకు రెడ్ సాయిల్ అండి. టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి 3 acres. Present అయితే మనకు వరి అనేది వేశారు. Land condition, dimension copy everything అంతా మీకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు షేర్ చేస్తారు. అండ్ మనకి బోర్ వాటర్ ఫెసిలిటీ అండ్ ఇండివిజువల్గా మనకు బావి కూడా ఈ ల్యాండ్లో అవైలబుల్ ఉందండి. ల్యాండ్కి మెయిన్ అడ్వాంటేజ్ విలేజ్కి కనెక్టెడ్గా ఉంటుంది అండ్ మెయిన్ నేషనల్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్లో ప్రాపర్ రోడ్ యాక్సెస్ తోటి ఈ ల్యాండ్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. అండ్ ల్యాండ్ నుంచి చూడండి మనకు నేషనల్ హైవే ఎంత డిస్టెన్స్లో ఉందో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. లొకేషన్ వైజ్గా GPS details వైజ్గా కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే షేర్ చేస్తానండి. అండ్ మనకి భువనగిరి నుంచి టువర్డ్స్ Vemulakonda Temple ఏదైతే ఉందో దానికి వెళ్ళే బస్ రూట్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా మనకి ల్యాండ్ అనేది లొకేట్ అయి ఉందండి. నియరెస్ట్ ల్యాండ్ మార్క్ వచ్చేసి Vemulakonda Temple and Bhuvanagiri టౌన్కి నియర్ బైగా ఉంటుంది. సిటీకి మనకు 67 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. నియరెస్ట్ మనకు మండల్ హెడ్ క్వార్టర్స్ వచ్చేసి వలిగొండ. వలిగొండ నుంచి మనకు 7 కిలోమీటర్ డిస్టెన్స్లో నేషనల్ హైవేకి 700 మీటర్స్ డిస్టెన్స్లో మనకి ల్యాండ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. దీనికి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.